అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఎయిరిండియా చరిత్రలోనే రెండో అతిపెద్ద దుర్ఘటన. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒకటి మందితో పాటు లోహవిహంగం ఢీకొట్టిన మెడికల్ కాలేజీ హాస్టల్లోని ఇరవై మందికిపైగా వైద్య విద్యార్థులు దుర్మరణం చెందారు. అయితే ఈ ప్రమాదం గురించి ఆరు నెలల కిందటే ప్రముఖ జ్యోతిష్కురాలు అంచనా వేయడం గమనార్హం. శర్మిష్ఠ అనే జ్యోతిష్కురాలు గత ఏడాది అక్టోబరులో రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించిన జ్యోతిషం అంచనాలను ఎక్స్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. మరీ ముఖ్యంగా విమానయ రంగానికి సంబంధించి మూడు అంశాలను అంచనా వేశారు. అందులో ప్రపంచవ్యాప్తంగా విమానయాన రంగం ఉత్సాహంగా ఎదుగుతుంది అని, కానీ ఆ వెంటనే అతిపెద్ద విమాన ప్రమాదం వార్తల్లో నిలుస్తుంది అని పేర్కొన్నారు. మళ్లీ రెండు నెలల తర్వాత డిసెంబరు ఇరవై తొమ్మిదిన తన గత పోస్ట్కు మద్దతుగా ఆమె మరో పోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదులో విమానయాన రంగం మెరుగ్గా ఉంటుంది. విమాన ప్రమాద ముఖ్యాంశాలు కూడా మనను షాక్కు గురిచేయొచ్చు. రెండు నెలల కిందటే ఇది అంచనా వేశాను. క్రింద ఉన్న ట్వీట్ను చూడండి. విమానయాన రంగంలో ఇప్పటికే కొంచెం మెరుగుదల ప్రారంభమైంది. గురువు నెలకు సుమారు ఆరు పాయింట్ ఐదు డిగ్రీల వేగంతో మృగశిర, ఆరుద్ర నక్షత్రాతో మిథునరాశిలో ఉన్నప్పుడు విమానయానం వృద్ధి చెందుతుంది, కానీ భద్రత, రక్షణ మాత్రం ఉండదు అని అన్నారు. గురువారం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన ఘోర ప్రమాదం తర్వాత ఆమె చేసిన పాత ట్వీట్లు మరోసారి వెలుగులోకి వచ్చాయి. అవి ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఆమె అంచనా ఖచ్చితత్వం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే మరోవైపు కొందరు మాత్రం దీనిని నమ్మడం లేదు. ఇదంతా ఆమె పాపులారిటీ కోసం చేస్తోన్న ప్రయత్నం మాత్రమేనని వ్యాఖ్యానిస్తున్నారు.